ఎక్కడికి వెళ్ళిందో లూర్ గొడవలన్నీ నెత్తిమి తీసుకుంటుంది మా ఎక్కడున్నావు ఇదే పని అయిపోయింది ఇవిడికి ఎక్కడికి వెళ్ళిందో మా ఎక్కడికి ఈయనొక్కడు ఊరు నుంచి బయలుదేరితే ఫోన్ చేసి చెప్పాలని బుద్ధే ఉండదు ఎప్పుడు చూడ నేనే ఫోన్ చేయాలి చెప్పవే ఇంకెక్కడ ఉంటాను రాజమండ్రి దాటాను సీట్ బెల్ట్ వేసుకునే కదా బండి నడుపుతున్నారు ఏ రోజు సీట్ బెల్ట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేశాను మేడ పైన కూడా లేదే ఆ చెప్పండి నేను ఇప్పుడు పంపించాను ముందు ఇంటికి రండి అప్పుడు చెప్తాను ఎలా ఉందో చాలా కష్టపడి నేనే క్రియేట్ చేశానే ఇందులో గొప్ప ఒకటి ఎందుకండి మీరు కామెడీ చేయడానికి ఇంకెవ్వరు దొరకలేదా నేను ఇప్పుడే చెప్పేస్తున్నాను నా బిడ్డకు ఆయన పేరే పెడతాను చెప్పు తీసి కొడతా చూద్దాం చూద్దాం జోక్ ఎలా ఉంది చెప్పవే అది వదిలేయండి చెక్ వచ్చేసింది అనుకుంటా చెప్పలేదు పోయిన వరమేడీలు పూర్తయింది ఆహా అబ్బా చేతికి డబ్బులు రాగానే చెప్దాం అనుకున్నాను చెప్తే దిష్టి తగులుతుందా పరే లక్ని కబూల్ ఏంటండి ఇలా మాట్లాడు ఎక్కడి నుంచి నేర్చుకున్నారు ఏం లేదు ఇష్టం వచ్చినట్టు బండి నడుపుతున్నాడు వదులే అది సరే కానీ ఓనాకి పెళ్ళి చూపు జరిగిందే అదే బాయ్ మీరు చెప్తేనే వింటున్నాడు మేడం ఇంట్లో వీడు అలర్ తట్టుకోలేకపోతున్నాను ఇరుగు పొరుగు వాళ్ళందరూ వీడి పిచ్చివాడని కౌన్సిలింగ్ వీడికి కాదు ఇవ్వాల్సింది మీకు ఇలా చూడనమ్మా నేను చెప్పిన ఎక్సర్సైజ్ మాత్రం రెగ్యులర్గా ఫాలో చేయమనండి నేను చెప్పినట్టే తిరిగి చెప్పాలి సరేనా గుడ్ అమ్మా సరే ఇప్పుడు uh -huh. ఎక్కడ్రా సిద్ధు రిపోర్ట్స్ చూశాను వీడి ఓకల్ కాల్స్లో ఎలాంటి ప్రాబ్లమ్ ఉన్నట్టు నాకు అనిపించడం లేదు ఇది టిపికల్ సోషల్ విత్డ్రాయల్ సిండ్రోమ్ లాగా అనిపిస్తుంది యాక్చువల్గా ఇదంతా ఇప్పుడు చాలా కామన్ సంయుక్త నీకు తెలియదేమీ లేదు మేజర్ ఈవెంట్స్ జరగాలనేమి లేదు చిన్నపిల్లలకి యాక్చువల్గా స్కూల్లో జరిగే చిన్న ఇన్సిడెంట్స్ కూడా వాళ్ళని ఇలా షెలిలోకి వెళ్ళేలా చేస్తుంది నీకు తెలియదేం లేదు వీ నోరు తెరిచి మాట్లాడి ఒక సంవత్సరం అయింది మెడ్రాస్ నుండి మేము ఇక్కడికి షిఫ్ట్ అవ్వడానికి కారణం కూడా

Money spent was money earned. No regrets, just lesson learned. You gotta work for my digit Your bank account looks like a midget. Take me back to your place. We can only chill for like a minute. I don't buy your ticket. Daddy off the plane. Don't for the I've been waiting up to you here. How are you guys? Yeah, I'll be behind a little jet lag. How are you? I'm okay. I just I think I'm right just getting five. busy. సార్ నమస్తే సార్ ఎలా ఉన్నారు పని ఎంతవరకు వచ్చింది వచ్చే వారం నుంచి పని స్టార్ట్ చేయొచ్చండి వెరీ గుడ్ వెరీ గుడ్ వెరీ గుడ్ వెరీ గుడ్ ఫారి నుంచి ఆర్కిటెక్ట్ వస్తుందని చెప్పావే సార్ తను వచ్చేసింది పికప్ చేసుకుని ప్రాపర్టీ దగ్గరికి వెళ్తున్నాను సార్ మీరేమో ఫ్యామిలీతో పాటు వచ్చారు వసతులన్నీ సరిగా ఉన్నాయా ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళే అనవసరంగా అన్ని విషయాల్లోనూ వేలు పెడుతూనే ఉన్నారు సార్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ని మామూలు మనిషి కూడా పట్టించుకోవట్లేదు మన మాస్ ముందు అది ఏం పనికి రాదు నేను ఉన్నాగా పట్టించుకోగు సార్ అలాగే వచ్చే వారం ఎలక్ట్రిసిటీ లైన్ ఇమ్మని చెప్పారంటే పని మొదలు పెట్టడానికి సౌకర్యంగా ఉంటుంది అంద తొగుది ఎమ్మెల్యే ఆర్ముగం రెండు రోజులు చూడు జారకపోతే నాకు చెప్పు లాగి ఒకటి పీక్ పని జరిగిపోతుంది సరే సరే సార్ అదంతా సరిగాని ప్రాజెక్టు అబ్బోపే చెప్పిన టైంకి పని మొత్తం పూర్తి చేసేస్తాను సార్ సరే బాగా చేసి పెట్టు సరే సార్ అలాగే సార్ ఉంటాను సార్ అలాగే నాకు ఇది ముఖ్యమైన ఫోన్ మాట్లాడుతున్నాడు ఎవరు మినిస్టర్ నమస్తేనా అన్న కొట్లో ఇచ్చానన్నా సాయంత్రం వచ్చి తీసుకోమన్నారు సరేదా బండెకో అన్న నా సైకిల్ అన్న సాయంత్రం వచ్చి తీసుకోవచ్చు సరే బండెకో